హాయ్ హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి అంగన్వాడీలో ఇచ్చే balamrutham pinditho అద్దిరిపోయే లడ్డూలు అయితే చేశాను. హెల్దీగా ఇంట్లోనే ఇలా లడ్డూలు చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే వాళ్ళ బోన్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. లేట్ చేయకుండా మరి ఈ balamrutham pinditho లడ్డూలు ఎలా చేయాలో చూసేద్దాం పదండి. మనం చేసేది లడ్డూలు కాబట్టి అన్ని పక్కా కొలతలతో తీసుకోవాలండి. ఒక బౌల్ నిండా అంగన్వాడీలో ఇచ్చే balamrutham పిండిని అయితే తీసుకోవాలండి. అలాగే హాఫ్ బౌల్ ఏమో తురిమిన బెల్లంని తీసుకోవాలి. అంటే సుమారు ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం పడుతుందండి. అలాగే కాచి చల్లార్చిన పాలని ఒక బౌల్ నిండా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని తీసుకోవాలి. అందులో గీ వేసి మనం తీసుకున్న balamrutham పిండిని వేసుకొని గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గీ అనేది ఆప్షనల్ మాత్రమే అండి, లేదు అని అంటే స్కిప్ చేసేసి ఇదే ప్లేస్లో ఆయిల్ వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. balamrutham పిండిని ఇలా నేతిలో వేయించడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేతిలో మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం తీసుకున్న పాలను వేసుకొని అలాగే తురుముకున్న బెల్లంని కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. ఇది లడ్డూల పాకంలా అయ్యేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లోనే మంచిగా కలుపుకోవాలండి. పాకం వచ్చేంత వరకు బెల్లం అంతా కరిగిపోవాలి. ఈ పాలు పోయడం వల్ల బెల్లం అనేది ఈజీగా కరిగిపోతుంది.
బా
balamrutham లడ్డూలు ఇంకాస్త టేస్టీగా రావాలి అంటే దీంట్లోకి ఒక నాలుగైదు ఇలాచీని వేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. లడ్డు ఫ్లేవర్ అనేది మనకు తింటుంటే తెలుస్తుంది. చూస్తున్నారు కదా, పాకం ఇలా దగ్గర పడేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, అస్సలు కడాయికి కొంచెం కూడా అతకట్లేదు, ఎందుకంటే గీ వేయడం వల్ల మంచిగా సపరేట్ అవుతుంది పాకం అంతా.
వేడిగా
వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చేయకుండా ఒక ఐదు నిమిషాల పాటు వదిలేస్తే చల్లబడిపోతుంది పాకం. అప్పుడు మంచిగా లడ్డూలు చేసుకుంటే చూడండి మీరే ఎంత చక్కగా వస్తున్నాయో. అంతకు మీకు లడ్డూలు చేయడం రాకుంటే కొంచెం ఆయిల్ని కానీ లేదంటే గీని కానీ చేయికి అప్లై చేసుకొని లడ్డూల్లో ఇలా చేసుకోండి, చాలా బాగా వస్తాయండి.
చూసారు
కదా, ఎంతో ఈజీ అండ్ టేస్టీగా balamrutham pinditho అద్భుతమైన లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. మరి ఈసారి తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.
మీ ఇంట్లో చాలా
సింపుల్గా ఇంట్లోనే balamrutham pinditho లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. ఫుడ్ ఎక్కువగా అవాయిడ్ చేసి ఇంట్లోనే హెల్దీగా ఇలా balamrutham pinditho అద్దిరిపోయే లడ్డూలు చేసి పెట్టారంటే పిల్లలైనా సరే పెద్దలైనా సరే చాలా ఇష్టంగా తింటారు.
ఇందులో
పాలు, బెల్లం, ఇలాచి అలాగే నెయ్యి వేసి చేసాం కదండి, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసాయి ఈ లడ్డూలు మాత్రం.
వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే
వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి అబ్బా.
వీడియోని ఇంతవరకు చూసారు కదా, మరి ఈ రెసిపీ నచ్చితే వెళ్తూ వెళ్తూ ఒక్క లైక్ ఇచ్చి వెళ్ళండి. అలాగే ఇలాంటి మంచి మంచి ఫుడ్ రెసిపీస్ చూడాలి అనుకుంటే వెంటనే మన ఛానల్ని ఫాలో అవ్వండి అబ్బా.
మరొక కొత్త రెసిపీతో కలుద్దాం. అంతవరకు bye bye. Thank for watching. Love you all.